బాబా సేవకులలో బాగోజీ షిండే అనే కుష్ఠరోగుడైన భక్తుడు ఉండేవాడు. తాను ఎక్కువ సమయం ద్వారకామాయిలోనే గడిపేవాడు. ద్వారకామాయిలో కాకాసాహెబ్కు బాగోజీకి ఎంతో మంచి స్నేహం ఉండేది. తనకు కుష్ఠరోగం ఉందన్న కారణంగా బాగోజీని కాకాసాహెబ్ ఎన్నడూ దూరం పెట్టలేదు. తనకు ఏ సహాయం కావాలన్నా కాకాసాహెబ్ సత్వరమే స్పందించేవారు. బాబా దర్బార్లో బడే బాబా ఉరఫ్ ఫకీర్ బాబా అనే మాలేగాంకు చెందిన ప్రముఖ భక్తుడు ఉండేవారు. ఆయన మహమ్మదీయుడు. బాబా ఆయనకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చేవారు. ఆయనను ప్రతిరోజు తమకు కుడివైపున కూర్చోబెట్టుకుని బాబా భోజనం చేసేవారు. ఆయన ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బాబా ఆయనతో పాటు కొంత దూరం నడిచి సాగనంపి వచ్చేవారు. ఒక మాటలో చెప్పాలంటే బాబా ఆయనను ఒక విశిష్ట అతిథిగా చూసుకునేవారు. బాబా బడే బాబాకిచ్చే ప్రాముఖ్యం చూసి కాకాసాహెబ్కు ఆయనంటే ఎనలేని గౌరవం ఏర్పడింది. బాబా లెండీ నుండి తిరిగి వచ్చాక బాబాకు దగ్గరగా కుడివైపున ఆసనం వేసుకుని బడే బాబా కూర్చునేవాడు. మొదట్లో కొన్ని రోజులు ఆర్త సమయం అయినప్పుడు మరియు భక్తుల పూజ అర్చనలు మొదలయ్యాయి అంటే బడే బాబా అక్కడి నుండి లేచి క్రిందకు వచ్చి కూర్చునేవాడు. కానీ కాకాసాహెబ్ ఆయనతో మీరు లేచి వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆయనకు అక్కడే కూర్చునే సదుపాయం కల్పించారు. అసలే బడే బాబాకు లభించే ప్రాముఖ్యం చాలామందికి నచ్చేది కాదు. దానికి తోడు Kakasaheb Deekshith చేసిన ఈ పనికి ఈ పని వారికి చాలా ఆగ్రహం తెప్పించింది. అప్పుడు కాకాసాహెబ్ వారిని సముదాయిస్తూ, ఆయన కూడా మనలాంటి భక్తుడే, మనలో ఒకడు, బాబా ఆయనను దగ్గరకు తీశారు అని వారికి అర్థమయ్యేటట్లు చేశారు. ఒకసారి బడే బాబాకు షిరిడీలో ఉండడానికి మంచి వసతి దొరకలేదు. అప్పుడు కాకాసాహెబ్ ఆయనకు తన వాడాలో వసతి ఏర్పాటు చేశారు. ఆయన అక్కడ ఉండటం చాలామందికి తీవ్ర అసంతృప్తికి గురి చేసింది. కానీ కాకాసాహెబ్ వారి అసంతృప్తిని అసలు పట్టించుకోలేదు. ఒకసారైతే నానాసాహెబ్ చందోర్కర్ ఈ విషయం గురించి కాకాసాహెబ్పై తీవ్రంగా కోపించి మాట్లాడారు. తనకు మొదటిసారి బాబా గురించి తెలియచెప్పిన నానాసాహెబ్ అంటే కాకాసాహెబ్కి ఎంతో గౌరవం అయినప్పటికీ ఈ విషయంలో కాకాసాహెబ్ ఆయన మాట వినలేదు. తనలో ఉండే శ్రీ సాయి తన తోటి సాయి భక్తులలోనూ ఉంటారనే వివేకాన్ని మరచి సోదర సాయి భక్తుల పట్ల రాగద్వేషాలు కలిగి ఉండడం అంటే ఏ బలహీనతలనైతే సద్గురు చరణాల వద్ద వదిలివేయాలో ఆ బలహీనతలకే బలం చేకూర్చడం వంటిది. ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తూ బాబా తమదైన శైలిలో మీరు ద్వేషించినా దూషించినా నాకు బాధ కలుగుతుంది అని అన్నారు. అటువంటి ప్రవర్తన సాక్షాత్తు ఆయనకే బాధ కలిగిస్తుందని చెప్పినా సాయి సర్వం నీవే అని ఆయనకే జయ జయకారాలు చేస్తూ ఆయన మాటలను పెడచెవిన పెట్టడం ఎంతవరకు సమంజసమో సాయి భక్తులు వివేకపూర్వక చింతన చేయాలి. సాయి మార్గంలో ఇది ప్రధాన అవరోధంగా భావించాలి. బాబా మాటల్లో చెప్పాలంటే అడ్డుగోడ, దాన్ని పడగొట్టి బాబాకు చేరువ కావాలి. బాబా అనుగ్రహానికి దూరం చేసేటువంటి అడ్డుగోడలు కాకాసాహెబులో లేవని తేట తెల్లంగా తెలిసిపోతుంది. కనుక సాయి మార్గంలో పురోగమించాలనే సాయి భక్తులకు కాకాసాహెబ్ నిత్య స్మరణీయుడు, సదా అనుసరణీయుడు. శ్రీ Kakasaheb Deekshith షిరిడీలో నెలలు నెలలు ఉండేవారు. అందువల్ల ముంబైలోని తన సొలిసిటర్ ప్రాక్టీస్పై తీవ్ర ప్రభావం పడి సంపాదన తగ్గుతూ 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 చివరకు అతిహీన స్థితికి చేరింది. ఆ రోజుల్లో ఆయన భాగస్వాములుగా ధన్జీ షా మరియు రావు బహదూర్ సుందర్ నారాయణ దాసులు ఉండేవారు. శ్రీ కాకాసాహెబ్ గైర్హాజరు వలన ప్రాక్టీసు క్షీణిస్తూ పోసాగింది. అందువలన భాగస్వాములు ఇద్దరూ శ్రీ కాకాసాహెబ్ దృష్టిని మరలా ప్రాక్టీస్పై మరలించేందుకు విఫలయత్నం చేశారు. కాకాసాహెబ్ గారి సోదరులిద్దరూ బాయీజీ మరియు సదాశివరావులు బాబా చేత కూడా కాకాసాహెబ్కు చెప్పించి చూశారు. అయినా ఫలితం దక్కలేదు. బాబా కాకాసాహెబ్తో తరచూ ముంబైకి వెళ్ళి పనిచేయి, నేను కూడా పూర్వం ఎంతో కష్టపడ్డాను, మనుషులు ఎప్పుడూ పనిచేస్తూ ఉండాలి అని చెప్పేవారు. బాబా ఆజ్ఞాపించారు కనుక కాకాసాహెబ్ ముంబైకి చాలాసార్లు తిరిగి వెళ్ళారు. కానీ అక్కడ తనకు వృత్తి పట్ల ధ్యాస కుదిరేది కాదు. మరలా ఎప్పుడెప్పుడు తిరిగి వెళ్ళి సాయి చరణాలపై వలుదామా అన్నట్లు షిరిడి వచ్చేసేవారు. చివరకు భాగస్వాములు ఇద్దరు చేసేది లేక అయిష్టంగానే కాకాసాహెబ్ను భాగస్వామిగా తొలగించారు. కాకాసాహెబ్ తనొక్కడి పేరు మీదనే ఒక చిన్న ఆఫీసును తెరిచారు. అప్పుడే సొలిసిటర్ పరీక్షలో ఉత్తీర్ణుడైన పురుషోత్తమరావు మార్కడ్ అనే వ్యక్తి ఆఫీసును చూసుకుంటూ ఉంటే కాకాసాహెబ్ అప్పుడప్పుడు వెళ్ళి వచ్చేవారు. కానీ తరువాత కొన్ని రోజులకు పురుషోత్తమరావు తానొక్కడే ఆఫీసును సంభాళించలేక వెళ్ళిపోయే వెళ్ళిపోయాడు. అదే కాలంలో ముంబైలో శ్రీ మాణిక్లాల్ మెహతా అనే గుజరాతీ సొలిసిటర్ తన ఒక్కడి పేరు మీదనే ఆఫీసు నడిపేవారు. ఎంతోమంది ఆయనతో భాగస్వామ్యం కలవాలని ముందుకొచ్చినా శ్రీ మాణిక్లాల్కు మాత్రం కాకాసాహెబ్ వంటి సుగుణశీలతో భాగస్వామ్యం కలవాలని కోరిక. ఆ విధంగానే తరువాత రోజుల్లో తన ఆఫీసును కాకాసాహెబ్ ఆఫీసులు విలీనం చేశారు. దీక్షిత్ మాణిక్లాల్ అండ్ కంపెనీ పేరుతో ఆఫీస్ నడవసాగింది. కాకాసాహెబ్ ఎప్పుడు మాదిరిగానే అప్పుడప్పుడు పోయి వస్తుండేవారు. మాణిక్లాల్కు శ్రీ కాకాసాహెబ్ పట్ల విపరీతమైన గౌరవాభిమానాలు ఉండేవి. ఆయనే శ్రీ కాకాసాహెబ్ గైర్హాజరు పట్ల ఎప్పుడూ ఫిర్యాదు కానీ లేదా అసంతృప్తిని కానీ వ్యక్తపరచలేదు. కానీ పని చేయకుండా భాగస్వామ్యాన్ని తీసుకోవడానికి కాకాసాహెబ్ అంతరాత్మ అంగీకరించలేదు. అందువలన శ్రీ మాణిక్లాల్ గారికి చెప్పి తన భాగస్వామ్యాన్ని నిలిపివేశారు. కానీ గుడ్విల్గా ఆఫీసులోని తన గదిని, ఆ గదిలో ఉన్నటువంటి బాబా ఫోటోను అలాగే ఉండనివ్వాలి. అందువల్ల తాను ఎప్పుడైనా బొంబాయికి వస్తే కూర్చోవడానికి ఒక ఆఫీసు ఉంటుంది అని అడిగారు. అందుకు మాణిక్లాల్ ఆనందంగా ఒప్పుకోవడమే కాక శ్రీ కాకాసాహెబ్ గదిలోని బాబా ఫోటోకు ప్రతి గురువారం పుష్పహారం వేసి ధూప దీపాలను సమర్పించేవారు. శ్రీ కాకాసాహెబ్ వలన ఆయనలో కూడా బాబా పట్ల భక్తి పెరిగింది. ఆ విధంగా కాకాసాహెబ్కు ఎంతో ప్రియమైన సొలిసిటర్ వృత్తిలో సంబంధం శాశ్వతంగా తెగిపోయింది. శ్రీ సాయిబాబా మరియు పారమార్థిక సాధనలు మాత్రమే తన లక్ష్యాలుగా ఉండిపోయాయి. అందువలన తన ముఖ్య నివాసం షిరిడీకి మారింది.